Hi friends, welcome back to RK creation. రోజైతే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఈ యొక్క 5 రూపీస్ కాయిన్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, అదేవిధంగా దీని యొక్క ధర ఏంటి, ఎలా అమ్మాలి, బయర్స్ ఎక్కడ ఉంటారు అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క కాయిన్ వచ్చేసి Begum Akhtar birth century celebrations ద్వారా ఈ యొక్క కాయిన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క బేగం అఖ్తర్ గురించి అయితే చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ యొక్క బేగం అఖ్తర్ గారు 1914లో ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్లో అయితే ఆమె జన్మించడం జరిగింది. ఆ తర్వాత ఆమె 15వ ఏటనే కచేరీలు ఇవ్వడం అయితే మొదలుపెట్టింది. అదే విధంగా కచేరీలు మరియు గజల్స్, దాద్రాలు, రూమ్రీలు ఎన్నో రకాల స్టేజ్ పర్ఫార్మెన్స్లు అయితే చేయడం జరిగింది. హిందీ సినిమాలలో కూడా ఈవిడైతే నటించడం జరిగింది. ఆ తర్వాత ఈమెకి పద్మభూషణ్ రావడం జరిగింది. అదేవిధంగా పద్మ విభూషణ్ కూడా రావడం జరిగింది. 400కు పైగా గజల్స్ అంటే ఒక స్టేజ్ లో పర్ఫార్మెన్స్ చేస్తుంటారు. వాళ్ళకు నచ్చిన సంగీత వాయిద్యం తీసుకొని ఆ విధంగా గజల్స్ అయితే వీళ్ళు ప్రదర్శిస్తూ పాట రూపంలో పాడుతుంటారు. ఆ విధంగా ఈవిడైతే 400కు పైగా ప్రదర్శనలు అయితే చేయడం జరిగిందన్నమాట. సో అదే విధంగా ఈ యొక్క కాయిన్ యొక్క వాల్యూ చూసినట్లయితే మనము ఈ కాయిన్ యొక్క వాల్యూ వచ్చేసి 499 రూపీస్గా అయితే ప్రస్తుతం ఉన్నది. ఈ కాయిన్ని గమనించినట్లయితే మనకి ఇక్కడ 1914 to 2014 అని ఇచ్చారు. సో ఈవిడ జన్మించిన సంవత్సరం, అదే విధంగా కాయిన్ ని విడుదల చేసిన సంవత్సరం, దాని కింద మీరు గమనించినట్లయితే స్టార్ సింబల్ ఇచ్చేసారు. స్టార్ సింబల్ ఇచ్చినట్లయితే మనమైతే HYDERABAD MINT కాయిన్ గా దీన్ని అయితే గుర్తించాలన్నమాట. ఇంకా మనకి బయర్స్ విషయానికి వస్తే BUYERS తో అయితే మనకి ఇంకా సంప్రదింపులు జరుగుతున్నాయి. సో జెన్యూన్ BUYERS కోసం అయితే వెతకడం జరుగుతుంది. ప్రస్తుతం ఒక బయ్యర్ అయితే ముంబైలో ఉన్నాడు. అతను మనకి రిప్లై ఇచ్చిన వెంటనే మీకైతే ఒక వీడియో రూపంలో అయితే మరొక ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ రోజు అయితే బేగం అఖ్తర్ గారి కాయిన్స్ యొక్క వివరాలు. సో మీ దగ్గర ఇలాంటి కాయిన్స్ ఉంటే మీరు కూడా ఆన్లైన్ వెబ్సైట్స్లలో కాయిన్స్ బజార్, క్లిక్ ఇండియా లాంటి వెబ్సైట్స్లలో పెట్టి సేల్ చేసుకోవచ్చు. అదేవిధంగా బయట ఎగ్జిబిషన్స్లలో పెట్టి కూడా కాయిన్స్ సేల్ చేసుకోవచ్చు. మీ దగ్గర పురాతన నాణాలు ఇంకా RARE COINS ఉంటే అయితే ఎక్కువ ధర వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఈ రోజు అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.